Hi friends, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. ఇవాళ మన వీడియోలో Pm Vishwakarma యోజనకు సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియో తెలుసుకుందాం. వీడియో చివరిలో చూస్తున్న ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అయితే అర్థమవుతుంది. ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, ఎవరెవరు అప్లై చేసుకోవాలో పూర్తి సమాచారం వీడియోలో అయితే తెలుసుకోవచ్చు. ఒకవేళ ఈ వీడియో సంబంధించిన డౌట్స్ ఉన్నా కానీ ఇంకా మరింత ఇన్ఫర్మేషన్ కావాలన్నట్లయితే ఛానల్ సంబంధించిన Telgram గ్రూప్లో కానీ ఫాలో అయినట్లయితే అప్డేట్ ఇన్ఫర్మేషన్ అనేది అవైలబుల్గా అయితే ఉంటుంది. ప్రజెంట్ దీనికి సంబంధించి ఏ ఏ వృత్తి ఆధారిత వారు అప్లై చేసుకోవచ్చో గమనించినట్లయితే వడ్డంగులు, పడవలు తయారు చేసేవాళ్ళు, ఆయుధాలు మరియు కవచాలు తయారు చేసేవారు, కమ్మరులు, అదేవిధంగా సుత్తి ఇంకా పరికరాలు తయారు చేసేవారు, తాళాలు తయారు చేసేవారు, బంగారు పని చేసేవారు, కుమ్మరులు, అదేవిధంగా శిల్పులు, అదేవిధంగా రాళ్ళను పగలగొట్టేవారు కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. చర్మకారులు, పాదరక్షకులు తయారు చేసేవారు, తాపీ పనివారు, గంపలు, చాపలు, చీపుర్లు తయారు చేసేవారు, కొబ్బరి నారతో తయారయ్యే వస్తువులను తయారు చేసేవారు, అదేవిధంగా చెక్క బొమ్మలు తయారు చేసేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. నెక్స్ట్ నాయబ్రాహ్మణులు, అదేవిధంగా మాలలు కట్టేవారు, రజకులు, అదేవిధంగా దర్జీలు అంటే టైలర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. చేపలను పట్టుకునేందుకు ఉపయోగించే వాళ్ళను తయారు చేసే వాళ్ళు కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. దీనికి సంబంధించి అప్లై చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ కానీ ఒకసారి పరిశీలించినట్లయితే ఏదైతే బెనిఫిషరీ ఉన్నారో వాళ్ళకి సంబంధించిన ఆధార్ కార్డు అనేది ఉండాలి. ఖచ్చితంగా ఈ ఆధార్కి మొబైల్ నెంబర్ అనేది లింక్ అయితే ఉండాలి. ఈ మొబైల్ నెంబర్కు ఓటీపీ అనేది అయితే వస్తుంది. ఆ ఓటీపీని అక్కడ ఎంటర్ అనేది చేయాలి. నెక్స్ట్ వాళ్ళకి సంబంధించి ఎవరైతే బెనిఫిషరీ ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా బయోమెట్రిక్ అనేది వేయాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ వాళ్ళకి సంబంధించిన క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్స్ ఉన్నట్లయితే తీసుకెళ్ళండి. నెక్స్ట్ వాళ్ళకి సంబంధించిన బ్యాంక్ అకౌంటు, రేషన్ కార్డు, ఈ రేషన్ కార్డులో ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన ఆధార్ కార్డ్స్ కూడా తీసుకొని వెళ్ళాల్సి అయితే ఉంటుంది. క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే ప్రజెంట్ అయితే అడగటం లేదు, ఏ క్యాస్టో సెలెక్ట్ చేసుకున్నట్లయితే సరిపోతుంది. అదేవిధంగా దీనికి సంబంధించి అప్లై చేసుకోవటానికి మీకు దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్ అంటే కామన్ సర్వీస్ సెంటర్ కానీ, లేదా ఏపీలో ఏ అయితే గ్రామ వార్డు సచివాలయం ఉన్నాయో వాటిలోకి వెళ్ళి అప్లై అనేది చేసుకోవచ్చు. వాళ్ళ దగ్గరికి వెళ్ళినట్లయితే మీకే ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అయితే చేస్తారు. అదేవిధంగా ఈ రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అయిన తర్వాత ఎవరికైతే అప్రూవ్ ఇచ్చారో వాళ్ళందరికీ కూడా 5 రోజుల పాటు బేసిక్ ట్రైనింగ్ అనేది ఉంటుంది. 5 రోజులకి మనకి రోజుకి 500 లెక్క మీ బ్యాంక్ అకౌంట్లో స్టైఫండ్ అనేది జమ అయితే చేస్తారు. ఈ బేసిక్ ట్రైనింగ్ అయిన తర్వాత మరొకసారి 15 రోజుల పాటు అడ్వాన్స్ ట్రైనింగ్ అనేది ఉంటుంది. ఈ అడ్వాన్స్ ట్రైనింగ్ అనేది కంప్లీట్ చేసిన వారికి నెక్స్ట్ వాళ్ళకి 15,000 రూపాయల విలువ కల టూల్ కిట్ అనేది అయితే అందజేస్తారు. ఈ లోన్కు సంబంధించి డీటెయిల్స్ కానీ ఒకసారి చెక్ చేసినట్లయితే మొత్తం 3 lakhs అనేది మనకి 2 విడతలుగా అయితే క్రెడిట్ అయితే చేస్తారు. ఫస్ట్ వచ్చేసి మనకి 1 lakh వరకు అయితే లోన్ అనేది అప్రూవ్ అయితే ఇస్తారు. దీనికి 5% వడ్డీ అనేది అయితే ఉంటుంది. అంటే 40 పైసా నుంచి 50 పైసా మధ్యలో మనం వడ్డీ అనేది పే చేయాల్సి అయితే ఉంటుంది. ఈ అమౌంట్ని మొత్తం 18 ఇన్స్టాల్మెంట్ లోపల అయితే కంప్లీట్ అయితే చేయాలి. ఇన్స్టాల్మెంట్ని ఎవరైతే కరెక్ట్గా టైంకి పే చేస్తారో వాళ్ళకి నెక్స్ట్ 2 lakhs వరకు లోన్ అనేది అప్రూవ్ అని అయితే ఇస్తారు. ప్రజెంట్ దీనికి సంబంధించి ఈ ఇన్ఫర్మేషన్ అనేది అవైలబుల్గా అయితే ఉంది. మనకి సంబంధించి ట్రైనింగ్ ఏదైతే ఉందో ఇది కూడా ఆన్లైన్లోనే ఉండే అవకాశం ఉందని సమాచారం. దీనికి సంబంధించి ఇంకేమైనా అప్డేట్ ఇన్ఫర్మేషన్ వచ్చినట్లయితే ఖచ్చితంగా ఛానల్ అయితే అప్డేట్ అయితే చేయబడుతుంది. నెక్స్ట్ వీడియోలో దీనికి సంబంధించి ఆన్లైన్లో ఏ విధంగా అప్లై చేయాలో పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.